మాస్కా దాస్ vishwak sen ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నారు. గామి, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చిత్రాలతో వరుసగా రెండు హిట్లు కొట్టిన విశ్వక్ తాజాగా చేసిన చిత్రం mechanic rocky. కొత్త డైరెక్టర్ ravi teja mullapudi దర్శకత్వం వహించిన ఈ సినిమా గ్లింప్స్ ను తాజాగా రిలీజ్ చేశారు. హైదరాబాద్ లోని త్రిబుల్ ఏ సినిమాస్ లో mechanic Rocky glimpse launch event జరిగింది. ఈ సందర్భంగా మీడియా అడిగిన పలు ప్రశ్నలకి విశ్వక్ సమాధానం ఇచ్చారు. అలాంటోళ్ళకి బెండ్ అయిపోతా డైరెక్టర్ కి ఫస్ట్ సినిమా గనుక ఎప్పుడైనా తడబడి ఉంటారు కదా, అలాంటప్పుడు మీలో ఉన్న డైరెక్టర్ బయటికి వచ్చేస్తాడు కదా, మరి అతనికి ఏమైనా ఫ్రీడమ్ ఇచ్చారా అంటూ ఓ రిపోర్టర్ అడిగారు. దీనికి లేదు, నాలోని డైరెక్టర్ ని ఇంట్లో వదిలేశా. నేను డైరెక్షన్ చేసినప్పుడు అలా కొంత జుట్టు ఊడిపోయింది. ఇప్పుడు నాకు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకునే గ్యాప్ కూడా ఇస్తలేదు ప్రొడ్యూసర్. సో ఇప్పుడు నేను మిగిలిన జుట్టు రాలిపోకుండా వచ్చి యాక్టింగ్ చేసుకుని ఇంటికెళ్ళిపోతున్నాను. అయినా నాలో డైరెక్టర్ బయటికి వచ్చే ఛాన్స్ మా దర్శకుడు ఇవ్వలేదు. నాకంటే తెలివైనోడు, మనకంటే తెలివైనోళ్ల దగ్గర నేను బెండ్ అయిపోతా అంటూ ఆన్సర్ ఇచ్చారు విశ్వక్. ఇక తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ను డియాక్టివేట్ చేయడానికి రీజన్ ఏంటి అని అడిగిన ప్రశ్నకి కూడా విశ్వక్ ఆన్సర్ ఇచ్చారు. ఎవరి ఒత్తిడి వల్ల నేను నా ఇన్స్టా అకౌంట్ డియాక్టివేట్ చేయలేదు. డిజిటల్ వరల్డ్ పై కాకుండా నా కెరీర్ పై ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెంచుకోవాలని ఇలా చేశాను. అయితే mechanic rocky రిలీజ్ సమయానికి మళ్ళీ ఇన్స్టాగ్రామ్ యాక్టివేట్ చేస్తాను, సినిమా ప్రమోషన్స్ కి అది కావాలి అంటూ vishwak sen అన్నారు. ఇక mechanic rocky విషయానికి వస్తే ఇందులో విశ్వక్ కి జోడిగా meenakshi chaudhary, శ్రద్ధ శ్రీనాథ్లు నటించారు. సురేష్, వైవా హర్ష, హర్షవర్ధన్, రఘురామ్ వంటి ప్రముఖ నటులు ఇందులో కీలక పాత్రలు నటించారు. ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాను నిర్మించింది. జేక్స్ బిజోయ్ సినిమాకి మ్యూజిక్ అందించారు. mechanic rocky అక్టోబర్ ముప్పై ఒకటిన దీపావళి కానుకగా రిలీజ్ కాబోతుంది. గ్లిమ్స్ విషయానికి వస్తే విశ్వక్ మరోసారి తన నటనతో ఆకట్టుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ జనతా గ్యారేజ్ లో ఎలా కనిపించారో విశ్వక్ లుక్ చూడడానికి అలాగే ఉంది. దీంతో మీడియా కూడా ఈ ప్రస్తావన తీసుకువచ్చింది. దీంతో ఇద్దరిలోనూ ఎనర్జీ ఒకేలా ఉంటుందంటూ విశ్వక్ ఆన్సర్ ఇచ్చారు.